భార్య, పొద్దున్నే నేను పెట్టిన స్టేటస్ ఇంతవరకు చూడలేదు, ఆ స్వప్న పెట్టిందైతే వెంటనే చూసేశారు. భర్త, స్వప్న స్టేటస్ చూశానని నీకెలా తెలుసు? భార్య, ఆ స్వప్న కూడా నేనేనండి. రమేష్ స్వామీజీ దగ్గరికి వెళ్ళి, వచ్చే జన్మలో కూడా నేనే భర్తగా రావాలని మా కాంతం వ్రతం చేస్తుందంట, విరుగుడేమైనా ఉందా స్వామి అని అడిగాడు. రవి, అన్న పది పెన్నులు పది పెన్సిళ్ళు రెండు పుస్తకాలు కొంటే ఎంత అవుతుంది? స్టేషనరీ షాప్ యజమాని, నూట పది అవుతుంది తమ్ముడు, ఇవ్వమంటావా? రవి, అబ్బే వద్దన్నా, ఇవాళ స్కూల్లో మా లెక్కల మాస్టారు ఈ ప్రశ్న ఇచ్చి హోంవర్క్ చేసుకొని రమ్మన్నారు, అందుకని అడిగా. ఒక ముప్పై నిమిషాలు ఎల్ఐసి ఏజెంట్తో మాట్లాడితే అర్థమవుతుంది, మనం బతికి ఉండడం కంటే చనిపోతేనే ఎక్కువ లాభాలుంటాయని. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.